గుజ్జా సత్యం గారికి, పత్రికా విలేకరులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆర్ కృష్ణన్న గారు నరేంద్ర మోడీ గారికి ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆయన చెబుతూనే వచ్చారు. చారిత్రాత్మకమైనటువంటి ఆయనను ఒక గొప్ప మాట మాట్లాడాడు కృష్ణన్న. నరేంద్ర మోడీ గారు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు పెట్టి అంబేద్కర్ గారు చరిత్రలో మిగిలిపోయారు. ఎంతో మంది ప్రధానమంత్రులు వస్తారు పోతారు, కానీ నీవు ఎన్ని విజయాలు సాధించినా చరిత్రలో మిగిలిపోవాలంటే ఇలా బీసీలకు రిజర్వేషన్లు పెట్టండి అని చెప్పేసి కృష్ణన్న గారు దగ్గరుండి చెప్పడంతో మేమందరం కూడా విన్నాం. ఇంతకుముందు మన నీలం వెంకటేష్ గారు చెప్పినట్టుగా అక్కడే ఉండి విన్నాం. అప్పుడు చెప్పిండు మా నరేంద్ర మోడీ గారికి ఏం చెప్పారంటే కృష్ణన్న, భారతదేశం నీ ఇల్లు, భారత ప్రజలు నీ నీ బిడ్డలుగా భావించి ఇలా బీసీలకు రిజర్వేషన్లు సాధించినట్టయితే మరో అంబేద్కర్ ప్లేస్ మిగిలింది చూడు మోడీ గారు అని చెప్పేసి ఆర్ కృష్ణన్న గారు చెప్పడం జరిగింది. అందరూ యుద్ధాలు చేస్తారు, కృష్ణన్నను చూస్తే దగ్గర ఉంటాం కదా, మాకు చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే అందరూ పోరాటం చేస్తారు, బాణాలతో పోరాటం చేస్తారు చరిత్ర ఉంది, కానీ బాంబులతో చేసినటువంటి చరిత్ర ఉంది. కానీ అన్న ఏం చేస్తాడంటే అతి భయంకరమైనటువంటి పోరాటం ఏంటంటే పూలబాణం వేస్తాడు కృష్ణన్న. ఫస్ట్ పూలబాణం అది ఏంటంటే రాత్రి కలలు వస్తుంది ఆయనకు. ఏమని కలలు వస్తాయంటే ఈ పూలబాణం ఏంటంటే బీసీలతో పెట్టుకోవద్దా, కృష్ణన్న చెప్పిన మాట ఏంది ఇంత తీపిగా ఉంది, మళ్ళీ కడుపులోకి పోయినాక ఇంత చేదవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోయే విధంగా ఉంటది ఆర్ కృష్ణన్న చెప్పేటటువంటి మాట. అయితే బీసీల ఒక దిక్కు బీసీల బలం చూపిస్తూ ఆయన చెప్పేటటువంటి మాట అతి ఇదిగా ప్రేమతో చెప్పడంతో ఆర్ కృష్ణన్న గారిని బాగా అన్ని పార్టీలకు దగ్గరగా ఉండి ప్రేమించి బీసీలలో ఉన్నటువంటి అన్ని పార్టీలను కూడా అభిమానించడానికి అతి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఇదే. ఎవరితో శత్రుత్వం మాకొద్దు, అన్ని పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు మా బీసీలు, అందరిలో ఉన్నటువంటి వాళ్ళలో ఉన్నటువంటి అమాయకత్వం, అజ్ఞానం, పేదరికం, దోపిడీ, పీడన, వివక్షత నుంచి బయటపడాలి, మా వాళ్ళకు విద్య లేదనేటటువంటి ఆలోచనతోటి యాభై సంవత్సరాల క్రితం ఆర్ కృష్ణన్న గారు ఒక ఉద్యమాన్ని స్థాపిస్తే కృష్ణన్న దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తిని కులము కానీ మతము కానీ ప్రాంతము కానీ వివరాలు అడగకుండా తనకు డబ్బు, సంపద, అధికారం కాలిగోటితో సమానంగా చూసి ఇలా ప్రజాసేవను అందిస్తున్నటువంటి ఆర్ కృష్ణన్న గారి పోరాట ఫలితమే ఇలా జనగణనలో కులగణన. అంతే, ఇలా కులగణన చేయడంతో భారతదేశ ప్రజలందరూ కూడా ఒక్కసారి మేల్కొన్నారు. కనుక ఆర్ కృష్ణన్న గారికి ఈ విజయమైనటువంటి ఈ విజయవంతమైనటువంటి దానికి అన్నగారికి పాదాభివందనం తెలియజేస్తూ కృష్ణన్న గారికి రాష్ట్ర ప్రజలందరూ కూడా, బీసీ ప్రజలందరూ కూడా, అమాయకమైనటువంటి ప్రజలందరూ కూడా ఇంకా పడుకొని లేవలేదు ఓల్డ్ సీట్ల చాలా మంది.
చాలా మంది ఇంకా దుప్పట్లు కూడా తీయలేకుంటారు, వాళ్ళకందరికి విషయాలు కూడా తెలియదు. మళ్ళీ కృష్ణన్న వచ్చేసి ఆ విజయాన్ని సంపూర్ణంగా ప్రజలకు తెలియజేస్తూ అటు నరేంద్ర మోడీ గారికి కానీ ఇక్కడ అమిత్ షా గారికి కానీ, ఎందుకంటే బీజేపీలు చాలా కఠినంగా ఉంటారు. నేయి నేయి కోబీ నేయి ఓ నేయి ఈ నేయి అంటాడు. నెయ్యినే కరిగించిండు కృష్ణన్న. ఆ నెయ్యి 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 అనుకుంటా ఆ నెయ్యిని తీసుకుపోయి కరిగించిండు. ప్రపంచ దేశాలను ఒప్పిస్తాడు నరేంద్ర మోడీ, తెలుసు కదా మీకు. ప్రపంచ దేశాలను ఒప్పించి తన వైపు తిప్పుకునేటటువంటి నరేంద్ర మోడీ, ఆయన భాష లాంగ్వేజ్ కానీ ఆయన ఒక మాట కానీ, అటువంటి భాషా ప్రవర్తన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని అమిత్ షా గారిని ఒప్పించినటువంటి ఘనత ఆర్ కృష్ణన్న గారిది. ఇదే కాదు, ఏదైనా ఒప్పించగలుగుతాడు. ఎందుకంటే కృష్ణన్న గారి లోపల నీతి, నిజాయితీ, నిబద్ధత, అంకిత భావం, సిద్ధాంతం కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఏ పోరాటం చేసినా కానీ విజయం సంపూర్ణంగా ఉంటుంది. బీసీలందరూ మేల్కోవాలి. ఇప్పటికైనా జనగణనలో కులగణన సాధించడంతో మన కులాలలో ఉన్నటువంటి ఎంతమంది ఏ ప్రజలు ఉన్నారనేటటువంటి లెక్కింపు మనకు త్వరలో.